కాపు ఎంత ఉందో గింజ చెట్టు
అయితే అట్లా అది.
చూడు. ఈ అన్నది కొంచెం నెంబర్ ఇస్తున్నా. ఈసారి పని తక్కువ కదా, ఫస్ట్ మీకు నెక్స్ట్ వారికి వస్తున్నా. ఇగో మునియా నాయక్ అని చెప్తున్నా. మునియా నాయక్ కృష్ణ 36 అని పెడతా. పెడుతుంది. ఓకేనా?
చాలా కాకన మొల పడదెంగిర్రు వీళ్ళు.
నేను
ఎవరికో.
కొద్దిగా జరగనా?
సెకండ్ కటింగ్ ఇది.
చేసుకుంటే
కాలాద్రి గారు ఒక కండా కప్తారా?
మీదేనా అండి తోట?
వాళ్ళదే.
ఇంతకుముందు ఏరిరా? రెండోసారి కూడా ఏరిరు కాబట్టి.
దీనికంటే అనిల్ బాగుందట.
రైతులందరికీ నమస్కారము. Welcome to Rythu Samachara Vedika YouTube channel. ఈరోజు ఫీల్డ్లో భాగంగా రైతు వేసుకున్నటువంటి మిరప తోటకైతే రావడం జరిగింది. ఆల్రెడీ తోట కటింగ్ అయితే చేపించున్న అటు సైడ్ నుంచి కటింగ్ అయితే జరుగుతూ ఉంది. సో ఈ టైంలో మనకు కూలోళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది. సో వాళ్ళ మాటల్లో తోట ఎలా ఉంది, ఏ విధంగా కటింగ్ కోయడానికి ఏ విధంగా ఉంది, మనకు తాలు శాతం ఏమైనా ఉందా, చెట్టు హైట్ కానీ నల్లి కానీ ఎటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా దీంట్లోని మనము మనతో పాటు కూలోళ్ళు ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళ మాటలు మనము పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్కారం. నిరోష.
నిరోష గారు. ఎక్కడి నుంచి అన్నా మీరు వచ్చేది? ఇక్కడ మేడిదపల్లి నుంచి వస్తారా?
ఇక్కడే మేడిదపల్లి.
సో మీరు ఎన్ని రోజుల నుంచి కటింగ్ చేస్తున్నారు ఈ తోట?
5.
5 రోజులా? 5 రోజులు.
4.
అంటే కేజీ లెక్కనా కూలి లెక్కనా?
కూల లెక్కనే.
కూలి లెక్క. ఎంత కూలి?
300.
300. రోజుకి 300. 10 నుంచి సాయంత్రం 5 వరకు.
3 5 వరకు.
ఓకే, ఈ తోట తెంపుతున్నారు మీరు, బయట కూడా చాలా తోటలు తెంపి ఉంటారు. సో ఈ తోట ఏ విధంగా ఉంది?
ఈ తోట బాగుంది.
బాగుందా?
ఎక్కడైనా కేజీలకు వస్తుంది కానీ ఇది కేజీలు కోయడానికి కూడా కంఫర్ట్ ఇది. బాగా అల్లుకుపోయింది, పచ్చికాయ ఉంది, బాగుంది.
పచ్చికాయలు బాగుందా? బాగా అల్లుకోపోయిందా?
అల్లుకుపోయింది.
దీంట్లో తాలు శాతం ఏమైనా ఉందా?
తాలు తక్కువ లేదు, లేదు.
లేదు. మీకు కోయడానికి ఈజీగా వస్తుందా, గట్టిగా వస్తుందా కాయ?
ఈజీగానే వస్తుంది.
ఈజీగా వస్తుంది. సో మీకు ఇందులో నల్లి ప్రభావం ఏమైనా ఉందా?
నల్లి లేదు సార్.
ఏంటంటే ఇప్పుడు నల్లి అటాక్ చాలా తోటలకు బాగుంది.
అవును,
సో మాడిపోయిన తోటలు కూడా చాలా ఉన్నాయి. ఈ తోట మాత్రం గ్రీనిష్గా ఉంది, చాలా పచ్చగా ఉంది.
పచ్చగా ఉంది.
మీరు తెంపేటప్పుడు ముఖాల మీద నల్లులు ఏమైనా వాడుతున్నాయా? లేవు, అస్సలు లేదా?
లేదు, నల్లి లేదు, అసలు లేదు.
ఓకే, దీంట్లో కాయ సైజ్ బాగుందమ్మా?
సైజు బాగుంది.
సో మీరు బయట తెంపడానికి పోతున్నారు కదా, సో బయట తోటకి తోటకి మీరు ఏమి గమనించారు?
పొడుగు, దగ్గర కాపు,
దగ్గర కాపు, జడ కాపు, ఒక ఒత్తుగా కాసింది, ఒక్కొక్క కొమ్మకి ఒత్తుగా కాసింది.
ఎడక, దగ్గర కాపు, ఒత్తుగా ఒత్తుగా ఉన్నదనమాట.
మనకు చెట్టు మీద చింతకాయలు ఏ విధంగా పడుతాయో ఆ విధంగా కనబడుతుంది కదా.
అవును, అవును, అవును.
ఒకటే కొమ్మకి చూడండి దగ్గర దగ్గర కుచ్చులు కుచ్చులు కాసింది.
ఎంత కూర్చొని కూర్చో. అవును, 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 అవును,
మనకు జడ ఏ విధంగా ఉందో ఆ మాదిరిగా ఉంది, అవునా కదా? సో మనకు ఇందులో కాయ సైజ్ బాగుంది.
బాగుంది. అవును.
ఇది హైట్ ఏ విధంగా వచ్చింది?
5.
హైట్ బాగుందా, తక్కువ ఉందా?
హైట్ బాగుంది.
పొట్టిగా ఉందా, పొడుగుందా?
పొడుగున్నది.
పొడుగు ఉంది.
పొడుగే ఉన్నది.
5-6 ఫీట్ వరకు ఉంటుందా?
5, 5, 6 ఆ మధ్యలో.
ఓకే, బాగుందంటారు తోట. మీరు బయట తోటలకి ఈ తోటకి మీరు గమనించేది చాలా డిఫరెంట్ ఉంది, చాలా తేడా ఉంది.
బాగుంది. చాలా డిఫరెంట్.
సో ఇందులో నల్లి అటాక్ లేదు, వైరస్ అటాక్ లేదు, కాయ సైజ్ బాగుంది.
లేదు.
మీకు కోయడానికి కూడా ఈజీగా వస్తుంది, దగ్గర దగ్గర కాయలు కాబట్టి ఈజీగా వస్తుంది కదా, తేలిగా తెగుతుంది.
బాగుంది. అవును, దగ్గర కాపు. తెగటం కూడా తేలికగా దిగుతుంది.
సో మనకు కాయ రంగు బాగుందా?
రెడ్ బాగుంది.
సూపర్ ఉంది. Thank you. Okay, thank you అమ్మా, మంచి సమాచారం ఇచ్చారు. సో ఏం లేదు, మీరు ఆల్రెడీ కోస్తున్నారు, మాకంటే మీకు ఇంకా ఎక్కువ తెలుసు కాబట్టి మీ నుంచి సమాచారం తెలుసుకుంటే తోటి రైతులు కూడా ఉపయోగపడుతుంది.
అవును.
సో మీ మాటల్లో వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది.
అవును.
ఆ విధంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాము. Thank you అమ్మా.
Thank.